Praise the Lord. ఈరోజు వాక్యము నవంబర్ నెల ఇరవై నాలుగవ తారీఖు రెండు వేల ఇరవై ఐదు. కీర్తనల గ్రంథము ముప్పై ఐదవ అధ్యాయము ఏడు మరియు పన్నెండు వచనాలు. నన్ను పట్టుకొనవలెనని వారు నిర్నిమిత్తముగా గుంటలో తమ వల నొడ్డిరి, నా ప్రాణము తీయవలెనని నిర్నిమిత్తముగా గుంట త్రవ్విరి. మేలునకు ప్రతిగా నాకు కీడు చేయుచున్నారు, నేను దిక్కులేని వాడనైతిని. క్రీస్తునందు ప్రియమైన సహోదర సహోదరీలారా, ఇక్కడ కీర్తనకర్త తన బాధను వ్యక్తపరచాడు. మనకు కూడా చాలాసార్లు ఈ విధమైన సిచ్యుయేషన్స్ వస్తూ ఉంటాయి. వర్కింగ్ ప్లేస్లో కావచ్చు లేదా ఫ్యామిలీస్లో కావచ్చు. మనం మంచి చేయాలని వెళ్తే అది చెడుగా మారుతుంది. నేను చేస్తున్న మంచికి ప్రతిగా వాళ్ళు కీడు చేయాలని చూస్తారు. నిర్నిమిత్తముగా అంటే ఏ కారణం లేకుండానే గుంట తవ్వుతున్నారు, వల వేస్తున్నారు, మనల్ని బాధ పెట్టాలని ప్రయత్నం చేస్తున్నారు. మనం ఇతరులతో శాంతిగా ఉండడానికి ప్రయత్నించినప్పటికీ కొన్నిసార్లు అది ఫలించదు. మన తప్పు అక్కడ ఏమీ ఉండదు. శత్రుత్వానికి వివిధ కారణాలున్నాయి. ప్రజలు యేసును విమర్శించేవారు, దేవుణ్ణే రక్షకున్నే విమర్శించారు వాళ్ళు. ఎందుకంటే సాధారణ ప్రజలు ఆయనను ప్రేమించేవాళ్ళు. మరియు కొందరు తమ ఉనికి గురించి భయపడ్డారు. అంటే యేసు ప్రభువు వస్తే మా పొజిషన్ ఏమవుతుంది, రాజులకు రాజు వస్తే మేము అధిపతులుగా ఉండలేం కదా అని వాళ్ళ పొజిషన్ గురించి వాళ్ళు భయపడుతున్నారు. కాబట్టి వీళ్ళందరూ ఎల్లప్పుడూ ఆయనలోని లోపాలు కనుగొనడానికి ప్రయత్నించారు. మనలో ఫాల్ట్ చూడడానికి ఎప్పుడూ ప్రయత్నాలు చేస్తూనే ఉంటారు. మనం కూడా అదే రకమైన వ్యక్తుల సమాజంలో జీవిస్తున్నాం. అప్పుడు యేసు ప్రభువు ఉన్న సమాజంలాగే ఇప్పుడు కూడా మన సమాజం ఉంది. కారణం లేకుండానే కొందరు శత్రువులుగా మారుతారు. బహుశా అసూయ ప్రధాన కారణం కావచ్చు, గర్వం మరొక కారణం కావచ్చు, భయం మరొక కారణం కావచ్చు. కానీ అలాంటి వారితో మనం ప్రతీకారం తీర్చుకోకూడదు. క్షమించి వారిని దేవుని చేతుల్లోకి వదిలివేయండి. మిగిలినది ఆయన చూసుకుంటారు. ప్రార్థిద్దామా. ప్రియమైన తండ్రి, మరొక కొత్త వారాన్ని బట్టి వందనాలు ప్రభా. ఈ వారంలో మీరు ముందుండి నడిపించండి. మాకు వ్యతిరేకంగా పనిచేస్తున్న ప్రతి ఆయుధాన్ని నిర్వీర్యం చేయండి. మా జీవితాల ద్వారా మీరే మహిమపరచబడండి. అనారోగ్యంగా ఉన్న మా శరీరాలను స్వస్థపరచండి. ఈ వారంలో మరి పుట్టుక దినము, వివాహ దినం జరుపుకుంటున్న వాళ్ళని ఆశీర్వదించి ఇటువంటి అనేక గొప్ప దినములు దీర్ఘాయుతో వాళ్ళు సెలబ్రేట్ చేసుకోలాగున సహాయం చేయమని యేసు ప్రభు నామములో ప్రార్థించి పొంది ఉన్నామని నమ్ముచున్నాం తండ్రి. Amen, amen, amen. చిరునవ్వు నవ్వు, యేసు నిన్ను ప్రేమిస్తున్నారు. రాబోయే వారం మనకందరికీ ఆశీర్వాదకరంగా ఉండునుగాక. దేవుడు మిమ్మను దీవించునుగాక.